కె తాయారమ్మ గారి జీవనవిపంచి డైలీ సీరియల్ ఇరవై తొమ్మిదో భాగం. యాజుల గారి ముఖంలో ఆనంద వీచికలు తారట్లాడాయి క్షణకాలం. నిజంగా భువనేశ్వరి అదృష్టవంతురాలు అనుకున్నారు అంతరంతరాల్లోనే. కానీ అంతలోనే అనిపించింది ఆయనకి, భువనేశ్వరి గణపతికి చాలా తేడా వయస్సులో అని. సందేహ డోలాయత మనస్కుడై ఉండిపోయారు యాజులు గారు క్షణకాలం. ఏమిటో ఆలోచిస్తున్నట్టున్నారు అన్నారు దీక్షితులు గారు నవ్వుతూ. ఆ కాదు అంటూ అమ్మాయిని కూడా ఒకసారి అడగాలి కదా అన్నారు యాజులు గారు. తప్పకుండా అడగండి, వారం రోజుల్లో మీరే ఉత్తరమైనా రాస్తే సంతోషిస్తాం, మరి వస్తాం అంటూ లేచారు వాళ్ళు. ఈ పూటకి మా ఆతిథ్యం స్వీకరించండి, మా అమ్మాయి భువనేశ్వరి చక్కగా వంట చేస్తుంది అన్నారు యాజులు గారు. కతికితే అతకదంటారు. దైవం అనుకూలించి మన రెండు కుటుంబాలు కలిస్తే మీ ఇంట్లో భోజనం చేయకుండా వెళ్తామా అన్నారు భద్రమ్మ గారు చిన్న చమత్కారాన్ని మేళవిస్తూ. వాళ్ళు వెళ్ళిపోయారు. యాజులు గారు ఆలోచనలో పడ్డారు. భువనేశ్వరి తండ్రిని చూస్తూ నిల్చుంది. యాజులు గారి కుటుంబంలో అందరూ వేదశాస్త్రాలు అభ్యసించారు. మొదట సిరి సంపదలతో బాగా బ్రతికిన వాళ్లే. కానీ కాలక్రమేణా ఇవన్నీ హరించుకుపోయాయి. యాజుల గారికి ఇద్దరు ముగ్గురు సంతానం కలిగిన భువనేశ్వరి బతికి బట్టకట్టింది. భువనేశ్వరి కంటే పెద్దదైన దాక్షాయని పద్దెనిమిది వసంతాలు జీవించి ఇటీవలే మరణించింది. అందుకే ఆయనకొక్కగానొక్క పిల్లని చెప్పక తప్పదు. ఆ పిల్ల చదువుకుంటాను అని సరదా పడితే ప్రైవేటుగానే బిహెచ్ వరకు చదివించారు. ఈ రోజుల్లో నేను ఈ పిల్ల పెళ్లి చేయగలనా అని అనుక్షణం బాధపడుతున్న తరుణంలో వచ్చారు దీక్షితులు గారి దంపతులు. భువన మార్ధవ లాలన నిండిన స్వరంతో పిలిచారు యాజులు గారు. మీ ఉద్దేశం నాకు తెలుసు నాన్న, వెంటనే దీక్షితుల గారికి ఉత్తరం రాయండి అంటూ అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయింది భువనేశ్వరి. కూతురు ముఖంలోని భావాలు చదవలేని యాజులు గారు అలా చూస్తూ ఉండిపోయారు. ఓ రోజు మధ్యాహ్నం ఆడంగులందరూ కలిసి దీక్షితులు గారింట్లో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండగా నాంచారమ్మ హడావిడిగా వచ్చింది. ఏం నాంచారమ్మ, ఏమిటి హడావిడి అంటూ నవ్వుతూ పలకరించారు భద్రమ్మగారు. చూశారా భద్రమ్మగారు, అది నా కొంప ముంచింది అంది నాంచారమ్మ కన్నీళ్లు జాలువారుతూ ఉండగా. ఎవరు? ఇంకెవరు, మా గోపాలంగడి పెళ్ళాం. హవ్వా, ఎంత మోసం, ఎంత మాయ, కొంపలు తీసుకున్న కొరివి శాపనార్థాలు పెట్టసాగింది నాంచారమ్మ. అసలు సంగతి చెప్పు నాంచారమ్మ. మూడు నెలల క్రితం నా దండవంకి చెరిపించి నాలుగు జతల గాజులు చేయించానా దానికి? అయితే ఇప్పుడేమైంది?
తగుదునమ్మా అని గాజులు అలంకరించుకుని పుట్టింటికి వెళ్ళింది. ఈ మధ్య తిరిగొచ్చింది. ఏం గాజులు తీసుకురాలేదా? ఆతృతగా ప్రశ్నించారు భద్రమ్మగారు. గాజులు తీసుకొచ్చింది కానీ హవ్వ ఎంత నాటకం, నా కొంప తీసేసింది భద్రమ్మగారు. గుండెలు బాదుకుంటూ ఏడవసాగింది నాంచారమ్మ. అందరూ దిగ్భ్రాంతితో చూడసాగారు. అసలు ఏం జరిగిందో చెప్పు నాంచారమ్మ అంటూ అడిగారు భద్రమ్మగారు. ఎనిమిది జతల గాజులు పుట్టింటి వాళ్ళకిచ్చి గిల్టు గాజులు వేసుకొచ్చింది భద్రమ్మగారు. నా కొంప ముంచింది అంటూ మళ్ళా రాగాలు ప్రారంభించింది. అవి గిల్టు నగలని మీకెలా తెలిసింది? మా ఇంటాయన ఏదో అవసరం ఉండి నా నగలు కోడల నగలు అన్నీ తాకట్టు పెట్టడానికి వెళ్ళారు. అన్ని నగలు గీటు పెట్టి గాజులు మాత్రం గిల్టువని చెప్పాడట. ఈ సంగతి మా కోడల్ని అడిగితే కంసాలి మోసం చేశాడంటుంది. వెంటనే కంసాలి కనకాచారిని పిలిపించి అడిగితే నెత్తి నోరు బాదుకున్నాడు, నాకేమీ తెలియదంటూ. ఇది ఎవరి మోసం అంటారు? క్షణకాలం ఆలోచిస్తూ ఉండిపోయారు భద్రమ్మగారు. ఇందులో ఏదో కుట్ర ఉంది. నిజానికి కంసాలి కనకాచారి అలాంటివాడు కాదు. తను ఎన్నో నగలు అతని చేత చేయించింది. మంచి పనివాడు, నమ్మకస్తుడు. ఊళ్ళో వాళ్ళ అందరి నగలు భద్రమ్మగారే పురమాయించి చేయిస్తూ ఉంటారు కనకాచారి చేత. దుర్గ పోయే ముందు నాంచారమ్మ తన కోడలికి గాజులు చేయించమంటే కనకాచారిని ఇంటికి పిలిపించి నాంచారమ్మ గారి ఎనిమిది తులాల దండవంకి కరిగించి ఎనిమిది గాజులు పురమాయించారు భద్రమ్మగారు. ఊళ్ళో వాళ్ళందరికీ ఆ నమ్మకం ఉంది ఆవిడ మీద. మరి ఇప్పుడు ఎందుకు ఇలా జరిగింది? కబురు వెళ్ళడమే తడువుగా రెక్కలు కట్టుకుని వాలాడు కనకాచారి. వస్తూనే భద్రమ్మగారి కాళ్ల మీద పడ్డాడు. అమ్మగారు, నేను మీకు ముప్పై ఏళ్ళు కిందటి నుంచి తెలుసు. నేను ఇలాంటి వాణ్ణి అంటే నమ్ముతున్నారా? కనకాచారి కన్నులు నీటిని వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎందుకో కనకాచారిలో నిజాయితీయే కనిపించింది భద్రమ్మగారికి. ఇదంతా వెంగళమ్మ పన్నిన కుట్ర. వెంగళమ్మ ఎంత ఘటికురాలు! లోకంలో ఆరళ్ళు పెట్టే అత్తలు ఉన్నారు, దౌర్జన్యం సలిపే కోడళ్ళు ఉన్నారు. ఇది ఆనాటి నుంచి వస్తున్న సత్యం. సాంఘిక వ్యవస్థలో ఈ అత్తాకోడళ్ల బంధం విచిత్రంగా ఉంటుంది. అత్తల్ని తల్లులుగా చూసుకునే కోడళ్ళు, కోడళ్ళని కూతుళ్ళలా చూసుకునే అత్తలు ఎందరున్నారు ఈ లోకంలో? వెంగళమ్మ తండ్రి కేశవాచార్యులు టెలిగ్రామ్ ఇప్పించారు భద్రమ్మగారు, వెంగళమ్మకి సీరియస్గా ఉందంటూ. క్షణాల్లో వచ్చాడు కేశవాచార్యులు. ఏమండి కేశవాచార్యులు గారు, ఎక్కడ కొన్నారా గిల్టు గాజులు? అచ్చమ్మ కనకాచారి చేసిన బంగారు గాజులనే ఉన్నాయి అంటూ వ్యంగ్యంగా అన్నారు భద్రమ్మగారు. తాండవ కృష్ణమాచార్యులు గారి కుటుంబం అంతా అక్కడే ఉన్నారు ఆ క్షణంలో. నేనేం పాపం ఎరుగను, అనవసరంగా నా మీద నిందలు వేస్తున్నారు అన్నాడు కేశవాచార్యులు నేలచూపులు చూస్తూ. ఆడపిల్ల సొమ్ము తినడానికి సిగ్గు వేయలేదు, ముందా గాజులు ఏం చేశారో చెప్పండి గద్దించింది భద్రమ్మగారు. సశేషం.